వెళ్తున్న తర్వాత అక్కడ ఉంటున్న ఎక్కడెక్కడ మీరు ఫార్మర్స్ ఎవరెవరు ఉన్నారని ఒక క్విక్ సర్వే చేసుకోండి. ఎందుకంటే డేటా, పాత డేటా ఉండవచ్చు. క్విక్ సర్వే చేసుకుని ఎవరికి ఎట్లాంటి సర్వీసెస్ కావాలి, దాని గురించి ఒక ప్రణాళిక మీరే చేసుకోవాలి. మీ గవర్నమెంట్ నుంచి ఏదో సర్వే చేపిస్తారు, మీకు ఏం పని ఇవ్వాలని మీకు ఇస్తారు. అట్లా కాకుండా మీ first take charge of your సచివాలయం. అక్కడ ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎట్లాంటి సర్వీసెస్ ఉండాలని ఒక చిన్న ప్రణాళిక ప్రిపేర్ చేసుకొని దాన్ని అది మీరు పైన పంపించేయండి. ఇంతమందికి టీకాలు పెట్టాలి, మందులు ఇవ్వాలి, ఈ లొకేషన్స్లో ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయాల్సి ఉంటుంది, ఆర్ ఇక్కడ ఈ ఏరియాలో ఇంకా పొటెన్షియల్ ఉంటుంది, ఇంకా ఎక్కువ యూనిట్స్ గ్రౌండ్ చేసుకోవచ్చు, ఫార్మర్స్ బాగున్నారు, ఇది ఒక లైవ్లీహుడ్ యాక్టివిటీగా తీసుకురావడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలో అది ఇంపార్టెంట్. మీరందరూ ఓన్లీ డాక్టర్స్ అంటే వాళ్ళకి ఎదురు బాగాలేకపోతే వెళ్ళి మందులు ఇవ్వడానికి కోసం మాత్రం కాదు, మీరందరూ వాళ్ళకి ఒక మంచి లైవ్లీహుడ్ ఏర్పాటు చేసి చేయాలి. అర్థమైందా? సో అల్టిమేట్లీ ఎందుకు ఉన్నాము డాక్టర్స్ are animal హస్బెండ్లో ఉన్న వెటనరియన్స్, ఆదాయం కూడా రావాలి, లేకుండా వాళ్ళు చూసుకోలేరు కదా. సో అది దృష్టిలో పెట్టుకోండి. అదర్వైజ్ don't think ఏదో మందులు మాత్రం కాకుండా మీ ఏరియాలో మీరు వెళ్ళిన తర్వాత ఇంతమందికి అది మంచిది వచ్చింది, ఇంత ఆదాయం పెరిగింది, అట్లాంటి స్టోరీస్ రావాలి. ఓకే.
ఎర్స్ట్వైల్ ప్రకాశం డిస్ట్రిక్ట్కు గాను 177 ఆర్బీకేస్లో ఉన్న ఎనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టులకు ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగిందండి. మనకి బాపట్ల డిస్ట్రిక్ట్ ఎర్స్ట్వైల్ అంటే బాపట్ల కొంచెం నెల్లూరు కూడా కలిసి ఉంటుంది కాబట్టి జాయింట్ డైరెక్టర్ ప్రకాశంగా నేను వాళ్ళకందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. మనకి మొత్తం 177 వేకెన్సీస్ ఉన్నాయండి. వాటిలో 174 మాత్రమే ఫిలప్ అయినాయి. మిగిలిన మూడు కూడా త్వరలో, ఎందుకంటే రెండు హీరింగ్ డిజైరబిలిటీ, ఒక విజువల్ డిజైరబిలిటీ వేకెన్సీ ఉంది. ప్లస్ వేముల అనే విలేజ్లో రీసెంట్గా ఒక అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ చనిపోవడం జరిగింది. ఆ నాలుగు కూడా ఫిలప్ చేస్తే టోటల్ 177 మనకి ఫిలప్ అవుతుందండి. బాపట్ల కింద 71, ప్రకాశం కింద 84, నెల్లూరు కింద 19, మొత్తము 174 మనం ఇవాళ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్కి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగిందండి. ప్లేస్మెంట్ కూడా ఇచ్చేసాము వాళ్ళందరికీ కూడా. కలెక్టర్ ద్వారా నా ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఆ ఆర్బీకేల్లో సక్రమంగా ప్రతి ఒక్క టార్గెట్స్ అన్ని యానిమల్స్ వ్యాక్సినేషన్స్ అయితే ఏమి, ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ అయితే ఏమి, వాటి హెల్త్ అన్నీ కూడా ప్రాపర్గా చూసుకొని మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకొని ఫార్మర్స్కి అందరికీ హెల్ప్ చేయాలని వాళ్ళందరికీ ఈ సభాపూర్వకంగా మీకు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి.